ఒక్క ఫోటోకి నిలబడరాదు. ఒకరి తర్వాత ఒకరు తీసుకోరు ఇక్కడ.
అయితే.
గౌరవ సభ్యులు, తర్వాత ప్రెస్ మిత్రులకు సాయంత్ర శుభాకాంక్షలు. ఈరోజు మేమందరం కూడా మా కార్యవర్గ సభ్యులు ఇక్కడ హాజరు కావడానికి కారణం మా ప్రెసిడెంట్ సవరాల సత్యనారాయణ గారిపై కొన్ని ఆరోపణలు, మా దగ్గర పనిచేస్తున్న ఉపేంద్ర చారి అనే శర్మ ఆయన ఆయన పైన కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. దానికి మేము సమాధానం చెప్పాలని ఆలోచిస్తుంటే మా సభ్యులందరం కూడా ఈరోజు కూర్చొని చర్చించి మీ ముందుకు ఈ విషయాలు తెలియపరుస్తున్నాం. ఆయన గత పది సంవత్సరాల నుంచి, ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాల నుంచి మా దగ్గర పనిచేస్తున్నాడు మా సంస్థలో. ఆయన ఒక నౌకరు మాత్రమే, నెలకు పన్నెండు వేల రూపాయలు జీతం ఆయనకు. అయితే ఆయన గతంలో నుంచి కూడా కొన్ని తప్పులు చేస్తూ ఉంటే మా వాళ్ళు, మా ప్రెసిడెంట్, సెక్రటరీ కానీ వాళ్ళందరూ కూడా ఎందుకు పోనీలేని అని చెప్పి అడ్జస్ట్మెంట్ అవుతుంది. చివరికి ఇప్పుడు ఏమైందంటే సుమారు ఒక మూడు లక్షల మందం డిఫరెన్స్ వస్తుంది అకౌంట్లో. ఏది శర్మ మధ్య మా ప్రెసిడెంట్ మా కార్యవర్గ సభ్యుల మధ్య ఉన్న తేడా. దాని విషయంలో మా ప్రెసిడెంట్ గారు అతని శర్మని గట్టిగా నిలదీయటం అవుతుంది. శర్మ గారు మా సత్యనారాయణ గారిపై అవరోధనలు, తర్వాత గౌరవ మాజీ మంత్రివర్య దామోదర్ రెడ్డి గారికి మరియు తన్నీరు రాజా గారికి ఇంకెవరికో ఇతరులందరూ కూడా తెలియపరచడం జరిగింది. కానీ మేము ఖండించేది ఏంటంటే మా సత్యనారాయణ గారు ఏదైతే ఈ సంస్థకు నల్గొండ జిల్లాలనే ఎక్కలేని విధంగా కష్టపడి చాలా బ్రహ్మాండంగా నడిపిస్తుండ్రు, అందరి మన్ననలు కూడా పొందుతుండ్రు. అట్లా అంతేకాకుండా ప్రతి గురువారం నాడు చక్కటి భోజనం, మంచి రైస్ ఇచ్చి చేస్తున్నారు. దాంట్లో ఈ శర్మ గారు ఇంకోటి కూడా ఏదో గవర్నమెంట్ బియ్యం తీసుకొచ్చి మాకు మా సంస్థలు ఉపయోగిస్తున్నట్టు చెప్పడం జరిగింది. అట్లా కాదు, గవర్నమెంట్ రైస్ అనేది అక్కడ వృద్ధాశ్రమంలో వృద్ధులు ఒక ఎనభై మంది ఉన్నారు. వాళ్ళకు రొట్టెకు వాళ్ళకు వాళ్ళకు కావాల్సిన వాటికి పిండి కోసం ఆయన ఫ్రీగా ఇస్తున్నారు. ఎవరైతే ఆ బియ్యం ఇచ్చే వ్యక్తి ఉన్నారో వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు, ఫ్రీగా ఇస్తున్నారు దాన్ని పెడతారు. కానీ మా సంస్థకు అలాంటి బియ్యంతో మాకు సంబంధం లేదు. మేము ఏమైనా మార్కెట్లో దొరికే నెంబర్ వన్ రైస్ తీసుకొచ్చి చేస్తున్నాం. అంతేకాకుండా ఇంకేదో ఇక్కడ ఇక ఈ ఈ దేవాలయంలో ఏదో జరుగుతున్నాయి, ఏవో జరుగుతున్నాయి, ఏదో తప్పులు చేస్తున్నారు అనేది చేస్తున్నారు. మా ప్రధాన ఆచార్యులు ఉన్నారు, వారి దృష్టికి మేము తీసుకెళ్ళాం. ఇలా ఇక్కడ ఎలాంటివి కూడా ఎవరిని కూడా తీసుకొచ్చి పూజలు కానీ పునస్కారాలు కానీ అక్రమైన సంబంధాలతో ఇక్కడ ఏమి లేవని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి దీన్ని suryapet ప్రజలందరికీ కూడా మన మా సంస్థ గురించి గొప్పగా తెలియపరిచి మేము ఎలాంటి లోపాలు జరగకుండా ఇంతకంటే బ్రహ్మాండంగా జరుపుకుంటాం. ఒకవేళ వచ్చే ఎన్నికల్లో వచ్చే ఎన్నికలు ఎవరు ఎన్నికలు అధ్యక్షులైనా వారికి అధికారం ఉంటుంది. ఈసారి ఉన్నంత వరకు అయితే సవరాల సత్యనారాయణ కనిపిస్తుంది. వారికి నాకు కలుసుకుంటుంది.
లెక్కల విషయం
అలా వాస్తవాలు.
ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, సూర్యాపేట సాయి సేవా సమితి ట్రస్టు గౌరవ సభ్యుల అందరి తరఫు నుంచి మన గౌరవనీయులైనటువంటి మాజీ శాసనసభ్యులు దోసపాటి గోపాల్ గారు వివరించడం జరిగింది. నా అభిప్రాయం ఏంటంటే, ఇంతవరకు ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఈ పారదర్శకంగా నడిచే టెంపుల్ ఏదైతే ఉంది అంటే అది ఒక సాయి సేవా సమితి ట్రస్ట్ మాత్రమే ఉన్నది. చాలా ఈ యొక్క గత పద్దెనిమిది ఇరవై సంవత్సరాల నుంచి చాలా అభివృద్ధి పదంగా నడిపించే ఈ యొక్క టెంపుల్ మన సవరాల సత్యనారాయణ గారు తన స్వంత టైము, టాలెంట్, ట్రెజరు అన్నీ కూడా ఈ యొక్క టెంపుల్కి ఇచ్చి టెంపుల్ అభివృద్ధి పదంలో నడిపించడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క సభ్యులందరికీ కూడా మేము ఈ సవరాల సత్యనారాయణ యొక్క అభివృద్ధి మేము అందరికీ మేము తెలుసు, ప్రజలందరికీ తెలుసు, సాయి భక్తులకు అందరికీ తెలుసు. అయితే ఈ ఉపేంద్రాచారి ఈ చేసే అభియోగాలన్నీ కూడా మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఇప్పటివరకు అలాంటి ఏమీ లేవు. సవరాల సత్యనారాయణ గారి మీద ఎలాంటి అభియోగం లేదు. కాబట్టి ఏదన్నా ఉంటే మన ఉపేంద్ర శర్మ వారు వచ్చి ఏదైనా కన్ఫర్మ్ చేసుకొని చేయాల్సింది ఉంటుంది. అది ఏదీ లేకుండా ఒక వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదని చెప్పి మా యొక్క అభిప్రాయం.
కావాలని ఆయన తప్పు చేస్తూ దీనికి కట్టవలసిన డబ్బులు ఇవ్వబడుతుందనే ఉద్దేశంతో ప్రెస్ చైర్మన్ అయిన సత్యనారాయణ మీద అభియోగాలు చేసి ఆయన ఇంకా తనను ఇబ్బంది పెట్టే విధంగా చేసి ఆయన మీద చెడు ప్రచారం చేస్తే తనేదో ఈ పైసలు అడగకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఈ విధంగా తప్పుడు పద్ధతులతోటి వేరే మన దామోదర్ రెడ్డి గారికి ఒక అప్లికేషన్ ఇచ్చి ఈ ఈ సంస్థ ఈ సంస్థ ట్రస్టు మన జిల్లాలోనే చాలా మంచి పేరు తెచ్చుకొని ఎక్కడ కూడా ఇంత మార్కు రాకుండా చేస్తున్నాడు.
వస్తున్నా
ఈ మధ్యకాలంలోనే ఈ బండ్లు నిలబడడానికి లేకపోతే కొంత స్థలం తీసుకొని దాన్ని ఆ బండ్లకు అక్కడ పెడతానికి కూడా చేస్తున్నాడు.
వస్తున్నా వస్తున్నా.
ఇక్కడ ఎక్కడా కూడా ఈ గుడి మీద ఎలాంటి ద చెడు ప్రచారం లేదు. కావాలనే ఉద్దేశపూర్వకంగా చెడు ప్రచారం చేసి తాను తప్పించుకొని ఎగ్గొట్టి పోవాలనే ఉద్దేశంతో చేస్తున్నాడు తప్ప ఇక్కడ ఎలాంటి చెడు చర్యలు జరగట్లేదు.